హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈరోజు అయితే పిల్లలకి హాలిడే అనమాట, యోగా డే అని చెప్పి ఈరోజు హాలిడే ఇచ్చారండి. అందరికీ హాఫ్ డేనే, మా వాళ్ళకైతే ఫుల్ డే ఇచ్చారు. ఎందుకంటే మా వాళ్ళకి ఇప్పుడు జాయిన్ అయిన స్కూల్లో అయితే స్పెషల్గా యోగా క్లాసెస్ కూడా ఉన్నాయంట. సో అందుకని ఫుల్ డే ఇచ్చేశారు. అలాగే పిల్లల్ని పేరెంట్స్ని కూడా యోగాకి అటెండ్ అవ్వమని చెప్పారు. టెన్ టు లెవెన్ మగవాళ్ళందరికీ ఒక టైము, ఆడవాళ్ళందరికీ ఒక సెక్షన్లా పెట్టారనమాట, మార్నింగ్ ఈవినింగ్. మేమైతే వెళ్ళట్లేదులేండి, దగ్గర అయితే వెళ్ళే వాళ్ళమే, కొంచెం డిస్టెన్స్ కదా అందుకే వెళ్ళట్లేదు. ఇంకా పొద్దున్నే పిల్లలు కొంచెం లేట్గానే లేచి బ్రష్లు చేస్తున్నారనమాట. డైలీ మార్నింగ్స్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి మాట్లాడే టైం కూడా ఉండట్లేదు. ఇంకా ఆద్య హాలిడే వచ్చిందంటే నా చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఇంకా బ్రష్ అయితే గంటలు గంటలు చేస్తున్నారు. ఈ లోపు అయితే బ్రేక్ఫాస్ట్ కూడా వేసేస్తున్నాను. ఈరోజు అయితే కొంచెం దిబ్బ రొట్టెలు వేద్దామని చెప్పి ఇంకా అలా వేసేస్తున్నాను అనమాట. ఇడ్లీ వేద్దాం అనుకున్నాను, మా వాళ్ళు పూరీలు చపాతీలు అంటున్నారనమాట. సో అవి వేసే ఓపిక లేదు, కానీ ఇలా రొట్టెలా వేస్తే ఇదన్నా తింటారు కదా అని చెప్పి ఇలా వేసేసాను ఈరోజు అయితే. ఇంకా రేపు కూడా హాలిడే కాబట్టి మా వాళ్ళు అయితే ఫుల్గా ఆడేసుకుందామని ఫిక్స్ అయిపోయారు. నేను వచ్చే రాగానే ఇంటికి రేపు ఎల్లుండి హాలిడే అమ్మని గంతులేసుకుంటూ చెప్పారనమాట. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి హాలిడేస్ ఇవ్వలేదు, ఇదే హాలిడే కాబట్టి. అందులోనూ కొత్త స్కూల్ కదండి, టైమింగ్స్ కూడా ఆ స్కూల్ కంటే ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదివరకు చదువుకున్న స్కూల్లో అయితే అంత ఇంగ్లీష్ ఏం మాట్లాడేవారు కాదు. ఈ స్కూల్లో పిల్లలు కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారంట. సో భరత్ కూడా వచ్చి చెప్తున్నాడు అనమాట, అందరూ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారమ్మా అని చెప్పి. అన్ని స్కూల్స్లో ఒకలా అయితే ఉండదులేండి. ఒక స్కూల్లో అయితే తెలుగు ఇంగ్లీష్ రెండు మాట్లాడతారు, ఒక స్కూల్లో అయితే పర్టికులర్గా ఇంగ్లీషే మాట్లాడాలని అంటారు. ఈ స్కూల్లో అలా రూల్ ఏమీ లేదు, కానీ ఇంగ్లీష్ కూడా నేర్పుతున్నారంట, పిల్లలు కూడా మాట్లాడుతున్నారు. సో మా వాడు కూడా నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేసరికి కొంచెం నేర్చేసుకుంటాడు. మీరు కూడా నేర్చుకుని మాట్లాడాలని చెప్తుంటే మా వాడు నేర్చుకుంటానమ్మా, నా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుతున్నారని చెప్తున్నాడు. అప్పుడే కొంతమంది ఫ్రెండ్స్ అయిపోయారంట. వీడితో మాత్రం తెలుగులో మాట్లాడుతున్నారంట, టీచర్తో మాట్లాడినప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారంట, అది కూడా చెప్పాడు. హాలిడే కాబట్టి బోల్డన్ని కబుర్లు చెప్తారు స్కూల్లో ఏం జరుగుతున్నాయి ఏంటని. మిగిలిన రోజుల్లో అయితే ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీ అయిపోతాము. ఇంకా ఆడవాళ్ళకి వంటగదిలో చేతులు కాలకుండా ఎలా ఉంటాయి చెప్పండి. నేనైతే చాలా జాగ్రత్తగానే ఉంటాను వీలైన మట్టుకు. ఈసారి అయితే కొంచెం గట్టిగానే కాలింది. మళ్ళీ మళ్ళీ ఆ దెబ్బకి ఏదో ఒకటి తగులుతో గుచ్చుకోవడం అలా జరుగుతుందనమాట. సో మా ఆద్య వచ్చి ఆయింట్మెంట్ రాస్తానమ్మా అని చెప్పి రాస్తుంటే నేను కూడా రాస్తాను అంటున్నాడు మా వాడు. ఈ మధ్య అన్నింటిలోనూ పోటీకి వస్తున్నారనమాట ఇద్దరు, ఒకరు చేస్తుంటే ఇంకొకరు కూడా చేస్తా అని. ఎక్కువగా పనులన్నీ చేసేది రైట్ హ్యాండ్తోనే కాబట్టి ఆ హ్యాండ్కే తగిలింది కదా, సో అందుకని కొంచెం తగ్గడానికి అయితే టైం పడుతుందిలేండి. ఇంకా స్వీట్ చేసి అయితే ఇంట్లో చాలా రోజులు అయిపోతుందిలేండి. నేనైతే స్వీట్ తినడం మానేశాను కదా, సో ఇంట్లో కూడా పెద్దగా చేయట్లేదు.
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి సాయంత్రం వరకు రావట్లేదు కాబట్టి వాళ్ళు కూడా సరిగ్గా తినట్లేదు. వెంటనే ట్యూషన్కి వెళ్ళడము, లేదంటే ఏదో ఒక స్నాక్ తినేసి వెళ్ళిపోవడం అలా చేస్తున్నారు. సో ఈరోజు ఎలాగో వాళ్ళకి హాలిడే కాబట్టి నేను కూడా ఎలాగో పూజ చేసుకుంటాను, దేవుడి దగ్గర పెట్టడం కోసం కూడా చేస్తున్నాను. మిగిలిన రోజుల్లో హడావిడికి అయిపోతుంది పొద్దున్నంతా. సో మళ్ళీ నేను తలస్నానం చేసి పూజ చేసుకునేసరికి టెన్ టెన్ థర్టీ అలా అయిపోతుంది ఒక్కొక్కసారి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు వాళ్ళు రెడీ చేసి పంపడము, లంచ్ బాక్సెస్ వరకు ఎనర్జీ అలాగే ఉంటుంది. ఇంకా వాళ్ళు పంపిన తర్వాత నీరసం వస్తుంది. మార్నింగ్ టైమ్స్లో కాఫీ కానీ టీ కానీ అలా తాగే వాళ్ళకైతే కొంచెమైనా పర్వాలేదు, టిఫిన్ చేయడానికి కొంచెం లేట్ అయినా. నేను ఇంకా అవేం తాగట్లేదు కాబట్టి నైన్ అయ్యేసరికి ఆకలేసేస్తుంది. కానీ పూజ చేసే ఆ రెండు మూడు రోజుల్లో మాత్రం అలా కంట్రోల్ చేసుకొని కొంచెం లేట్ అయినా పర్లేదులే అనుకుంటున్నాను. తినేసి చేసుకోవచ్చు కదా అని కూడా అంటారు. ఎప్పుడైనా మరీ తప్పదు అంటే కానీ, లేకపోతే తినకుండానే చేస్తూ ఉంటాను నేను. ఇంకా పరమాన్నం కూడా ఫాస్ట్గా అవుతుందని చెప్పి కుక్కర్లోనే పెట్టేశాను. తర్వాత పాలు మరిగించేసి ఆ పాలు అలాగే బెల్లము, నెయ్యిలో కొంచెం జీడిపప్పు కూడా వేయించేసుకొని అది కూడా వేసేసాను అనమాట. చాలా రోజుల తర్వాత చేశాను కదా, చాలా శ్రద్ధగా చేశాను అనమాట ఈరోజు పరమాన్నం. అందుకే టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంక ఇల్లు అయితే మారుదాం అనుకుంటున్నాము. సో అందుకని చెప్పి మేము అప్పుడే ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఇల్లులు వెతుకుతూనే ఉన్నామండి. ఒక ఇల్లు కాదు, చాలా ఇల్లులు అయితే చూసాము. సో కానీ అన్నీ మనకి సెట్ అయ్యేలా ఉండవు కదా, అన్నీ మనకు నచ్చినట్టు ఉండాలని లేదు, కానీ ఉన్న ఇల్లులే మనకి సూట్ అయ్యేలా ఉండాలి. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనకి కొంచెం ఫ్రీగా వాళ్ళు ఆడుకోవడానికి సామాన్లు అన్నీ పట్టేలా ఉండాలి కదా. సో చాలా ఇల్లు చూసాము. ఏ ఇల్లు చూసినా సేమ్ ఇప్పుడు మేము ఎలా ఉన్నామో కొంచెం ఇరుగ్గా ఉన్న ఇంట్లో ఉంటున్నాం కదా, సో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా చిన్నగా ఉన్న ఇల్లులు ఉన్నాయి. సామాన్లు పెట్టిన తర్వాత ఇంకా ఆ గ్యాప్ కూడా ఉండదు కదండి, మనకి చూడడానికి ఖాళీగానే కనిపిస్తాయి. సో అవన్నీ చూసుకోవాలి కాబట్టి చాలా ఇల్లు అయితే వెతుకుతూ ఉన్నాము. అది కూడా వేరే ఏరియాలో అనుకోండి మనకి దొరికేస్తాయి ఈజీగానే. కానీ మేమేమనుకుంటున్నామంటే మా చుట్టుపక్కల, ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము ఈ ఏరియాలోనే ఉన్నాం అనమాట. అలాగే మా చుట్టాలందరూ దగ్గరలో ఉన్నారు. సో వాళ్ళందరికీ దగ్గరలో ఉండడమే ఇష్టం అనమాట మాకు ఎప్పటి నుంచో. అందుకని ఇల్లు దొరకట్లేదు, పండగ ముందు నుంచి ట్రై చేస్తున్నాము. చాలామందికి చెప్పు ఉంచాం కూడా, ఏదైనా ఇల్లు ఉంటే చెప్పండి అని చెప్పి. చెప్పిన వాళ్ళందరూ చెప్పారు, వెళ్ళి చూసాం కానీ సో అది మాకు సూట్ అయ్యేలా లేదనమాట. సో ఫేసింగ్ కూడా చూసుకోవాలి, రెంట్ చూసుకోవాలి, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయో లేదో చూసుకోవాలి. సో మేము ఇప్పటివరకు ఉన్న ఇళ్ళల్లో అయితే షింక్ కానీ ట్యాప్స్, మోటారు ఇవేమీ లేనింట్లోనే ఉన్నాం మ్యాక్సిమము. దానివల్ల ఏంటంటే సామాన్లు అన్నీ బయటకు తీసుకెళ్ళి వాష్ చేసుకోవడం చాలా టైం పడుతుంది. అదే షింక్ ఉందనుకోండి కొంచెం ఫాస్ట్గా అలా ఏదో ఒక పని చేసుకుంటూ క్లీన్ చేసేసుకుంటూ ఉంటాము, ఒక పని అయిపోతుంది. మళ్ళీ బయట అన్ని సామాన్లు వేసి ఒకేసారి కడగాలి, ప్రతి దానికి బయటకు వెళ్ళి చేయి కడుక్కోవాలంటే చాలా ఇబ్బంది. ఈ ఇంట్లో అయితే మాకు ఫస్ట్ నుంచి ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకెవరన్నా అయితే ఖచ్చితంగా షింక్ ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలి అంటారు. కానీ మేము అసలు అలా ఏం చూసుకోలేదు. జస్ట్ ఇండివిజువల్ హౌస్, అంటే పిల్లలు ఆడుకోవడానికి ఫ్రీగా ఉండాలి. ప్లస్ పక్కన ఎవరైనా ఉన్నారనుకోండి, పిల్లలు ఏదో ఒక అల్లరి చేస్తూ ఉంటే కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. సో చిన్నోళ్ళు కదా అప్పుడు, సో అందుకని మేము ఇండివిజువల్ హౌసే చూసుకున్నాము. లక్కీగా మాకు అవసరమైనప్పుడు ఇల్లు దొరికిందనమాట. ఇంకా మేము ఈ ఫెసిలిటీస్ ఏమి చూసుకోలేదు, డైరెక్ట్గా వచ్చేసాము. వచ్చాక చాలా ఇబ్బంది పడ్డాంలేండి.
కానీ ఇప్పటి వరకు అలా అడ్జస్ట్ అవుతూ వచ్చాము. మా రూమ్స్ కూడా చూసే ఉంటారు ఎంత చిన్న చిన్నగా ఉంటాయో, వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే. మెయిన్ ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళు ఒక రోజు ఉండడానికి ఉండదు మా ఇంట్లో, కూర్చోవడానికి కూడా ఉండదు, కనీసం బయటే కూర్చోవాలి కుర్చీలు వేసుకొని. సో అదొక్కటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళని వెళ్ళిపోమంటున్నామా అనిపిస్తుంది ఒకసారి, లోపల కూర్చోమని కూడా అనలేము, ఎందుకంటే ఇరుగ్గా ఉంటుంది కదా, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి కూర్చోపెట్టలేము అనమాట. సో అందుకని మ్యాక్సిమం బయటే వేస్తూ ఉంటాను చైర్స్ కూడా, వాళ్ళు ఫ్రీగా కూర్చుంటారని చెప్పి. అందుకని ఫ్యూచర్లో అయినా ఇంటికి ఎవరైనా వచ్చినా కూర్చునేలాగా, వాళ్ళు ఒక ఒక రోజు రెండు రోజులు ఉండేలాగా అయినా ఉండాలి కనీసం. సో దానికోసమే మెయిన్ మారదాం అనుకుంటున్నాము. ఈ ఇల్లు అసలు మారే ఉద్దేశం లేదు మాకు, ఎందుకంటే మాకు చాలా కంఫర్ట్గా ఉంది, మేము ఒక్కలమే ఉంటాం కాబట్టి, ఇంకెవరు ఉండరు కాబట్టి. పిల్లలు ఆడుకోవడానికి కూడా బయట చాలా ఫ్రీ స్పేస్ ఉంది. కాకపోతే లోపల గదులు మాత్రం చాలా ఇరుకు. సో అవి సర్దుకోవడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది నాకు. చాలాసార్లు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అటు ఇటు ఇటు అటు పెడుతూనే ఉంటాను, కానీ ఎంత సర్దినా ఇంకా ఇరుకింట్లో అడ్జస్ట్ చేయడం కష్టము. అందులో మెయిన్ సామాన్లు అవి పెట్టుకోవడానికి అరమరలు కూడా లేవన్నమాట, బట్టలు పెట్టుకోవడానికి కూడా. సో నా బట్టలు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ సరిపోలేదు ఇంట్లో. అందుకని కొంచెం అరమరలు అలాగే సామాన్లు సర్దుకోవడానికి కానీ అన్నిటికీ వీలుగా ఉండే ఇల్లే చూద్దామని ఎప్పటి నుంచో చూస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే పైన కింద ఉంది కాబట్టి సామాన్లు పైన కొన్ని కింద కొన్ని అడ్జస్ట్ చేసాం, కానీ అస్తమాను పై కిందకి దిగాలంటే చాలా కష్టం, మెయిన్ అదే అన్నమాట. అందుకని చాలా ఇల్లు చూసాం, కానీ అవన్నీ నార్మల్గా మేమున్న ఇల్లు ఎలా ఉందో ఇంచుమించుకు అలాగే ఉన్నాయి. సో అవన్నీ అయితే వీడియో తీయలేదులేండి, అప్పటికప్పుడు వెళ్ళి చూసొచ్చిన ఇల్లులు. సో ఇప్పుడైతే ఒక రెండు ఇల్లు అయితే చూసాము. ఫస్ట్ చూపించింది ఒకటి, తర్వాత నేను కనిపించాను కదా ఆ ఇల్లు ఒకటి అనమాట. ఫస్ట్ చూపించింది కొంచెం రెంట్ ఎక్కువగా ఉందనమాట, సో అందుకని అది డ్రాప్ అయ్యాము. సెకండ్ చూసింది దాని మీద కొంచెం గదులు కూడా పెద్దగా ఉన్నాయని చెప్పి కొంచెం అదే బాగుంది అనిపించింది. ఇంకా ఓకే చేయలేదు, కానీ మా ఏరియాలో మాకు దొరికిన ఆప్షన్ అది. రెండు మూడు ఇళ్ళు ఉన్నాయండి, అందులో కూడా మనకి సరిపోయేది చూసుకోవాలి కాబట్టి సో అదే బెటర్గా అనిపించింది. సో మా వారు మేము వెళ్ళి కొన్ని మెజర్మెంట్స్ అవి కూడా తీసుకున్నాం అనమాట. సో మా ఇంట్లో ఉండే సామాన్లు అక్కడ సరిపోతాయా లేదా అని చెప్పి. ఫస్ట్ టైం ఇల్లు వెతుకుతుంటే అనిపించింది అద్దెలు దొరకడం కూడా ఇంత కష్టమా అని. ఇప్పటి వరకు మనం ఇల్లు కట్టుకోవడమే కష్టం అని అనుకుంటాము, కానీ అద్దెలు దొరకడం కూడా చాలా కష్టం అసలు ఈ రోజుల్లో. మేము ఇంతకు ముందు ఉన్న ఇళ్ళల్లో కూడా ఫస్ట్ టైం చూసి వెళ్ళిపోయామంతే, అన్నిసార్లు అయితే తిరగలేదనమాట ఈ ఇల్లు కోసము. ఈసారి మాత్రం మనం ఇంక కొన్నాళ్ళు ఉండేలా ఉండాలి, కానీ అస్తమానం ఇల్లు మారడం కానీ ఇల్లు కోసం వెతకడం కానీ ఉండకూడదని అనుకుంటున్నాము. అందుకని కొంచెం లేట్ అయినా మంచి ఇంట్లోకి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా నిమ్మకాయ చెట్టు అయితే ఈ మధ్య వచ్చిందండి, అది మేము వెయ్యలేదు, దానికదే వచ్చింది, గోడలోంచి వచ్చిందనమాట. కాకపోతే ఇప్పుడు చెట్టు నిండా బోల్డ్ అని పురుగులు ఉన్నాయి. ఆ పురుగులు మిగిలిన చెట్లను కూడా పాడు చేస్తాయేమో అని అనుకుంటున్నాము. ఆ చెట్టు తీసేద్దామని అనుకుంటున్నాము, ఎందుకంటే ముళ్ళులు కూడా చాలా షార్ప్గా ఉన్నాయి. పిల్లలు గమ్మున బాల్తో ఆడుకుంటున్నారు అక్కడే. చెట్టు ఇంకా పెద్దగా వచ్చేసిందండి, తాడుతో కట్టాం దగ్గరికి, అయినా కొమ్మలు బయటకు వచ్చేస్తున్నాయి. నిన్నటి వరకు పురుగులు ఏమి లేవండి, సడన్గా ఇన్ని పురుగులు వచ్చేసినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు. కానీ ఇంకా పిల్లలకి ఎలాగో హాలిడే కదా అని చెప్పి ఈవినింగ్ అలా గోదావరి దగ్గరికి వెళ్ళాం అనమాట. చాలా రోజులు అయిందండి వెళ్ళి. సాయంత్రం అలా కాసేపు కూర్చుని ఆ గోదావరిని చూస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. సో టెన్షన్స్ అన్నీ మర్చిపోతాం అనమాట. కొంచెం రిఫ్రెష్మెంట్లా ఉంటుందని చెప్పి వెళ్ళాము. మేమైతే గోదావరిని చూస్తూ ఉండిపోయాం, కానీ మా బుడ్డలు మాత్రం ఫస్ట్ ఏది కొనుక్కుందామా అనే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. పిల్లలకైతే ఐస్ క్రీమ్ కొనిచ్చాను. మా అత్తయ్య సగం తిని మళ్ళీ నన్నే తినమని నాకే ఇచ్చిందనమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్ నచ్చలేదంట, అందుకని నాకు ఇచ్చింది. ఇంకా బయటకు వెళ్ళామంటే పిల్లలకి ఏది చూస్తే అది కావాలనిపిస్తుంది కదా, సో ఒక్కొక్కటి అడుగుతూ ఉన్నారనమాట. ఇదివరకు ఇక్కడ లైట్ ఉండేది, ఇప్పుడు పని చేయట్లేదు కానీ లేదంటే ఇవన్నీ క్లియర్గా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ స్టెప్స్ డిఫరెంట్గా ఉంటాయి. వాడెల్లో ఒక రౌండ్ వేసి వచ్చాడు. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.